ఓం నమో వెంకటేశాయ. tirumala tirupati దేవస్థానము శ్రీనివాసుడి వివాహం గురించి ఈ శ్రీనివాస మహాత్మ్యంలోని కొన్ని అధ్యాయాలు మనం ఒక్కొక్కటి చిన్న చిన్న వీడియోగా తెలుసుకుందాము. అంటే ఈ మహత్యం గురించి, చరిత్ర గురించి చదివిన వాళ్ళకు ఇవన్నీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్లకు నాకు తెలిసింది, నాకు అర్థమైంది, నాకు తెలిసిన విధంగా నేను చెప్తాను. ఎక్కడైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. ఇది నేను చదివి అన్నిట్లో, అన్ని బుక్స్లలో, అంటే అన్ని పుస్తకాలలో చదివి నాకు తెలిసింది ఈ వీడియో రూపంలో పెడుతున్నాను. ఏంటి అంటే దేవతలను శ్రీనివాసుడు వివాహానికి ఆహ్వానించడు ఎందుకు అనే దాని గురించి మనము తెలుసుకుందాం. ఇది చిన్న చిన్న వీడియోసే చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అని అంటే మనం చెప్పేది చిన్న వీడియో, మళ్ళీ మీరు స్కిప్ చేస్తే అది ఏం అర్థం కాదు. ఏంటి అంటే వీడియోలోకి వెళ్ళిపోదాము. గరుత్మంతుడు సత్యలోకానికి వెళ్ళాడు. భక్తి శ్రద్ధలతో బ్రహ్మదేవునికి నమస్కరించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కశ్యపుని కుమారుడైన ఈ వైనతేయ, నీవు చాలా కాలం తర్వాత మా మందిరానికి వచ్చావు. మా తండ్రి కుశలమే కదా, ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు అని ఏమీ తెలియనట్టు తెలియని వారి వలె ప్రశ్నించాడు. ఆయన మాటలు విని గరుత్మంతుడు, ఆర్య, శ్రీనివాసుడు వెంకటాచలం మీద ఉన్నాడు. ఆయన వివాహానికి సంబంధించిన విషయము, ఈ శుభమైన విషయము మీకు తెలియజేయడానికి నేను వచ్చాను. శ్రీనివాసుడు మిమ్ము ఆహ్వానిస్తూ శుభలేఖ నా చేతికిచ్చాడు. దీనిని మీరు స్వీకరించవలసి ఉంది అంటూ ఆ శుభలేఖను బ్రహ్మదేవునికి అందించాడు. ఇక బ్రహ్మదేవుడు గరుత్మంతుడు అందించిన శుభలేఖను అందుకొని ఈ విధంగా చదివాడు. మహోన్నతమైన నా నాభి కమలం నుండి జన్మించిన బ్రహ్మదేవునికి నీ తండ్రి ప్రస్తుతం వెంకటాచల నివాసి అయిన శ్రీనివాసుడు కావిచ్చే అనేక పనులు, అనేక మంగళ శాసనములు కలియుగంలో నారాయణపురాధీశుడై ఆకాశరాజు నాకు తన కుమార్తె అయిన పద్మావతిని ఇచ్చి వివాహము చేయడానికి సంకల్పించాడు. ఇక ఈ శుభలేఖ చూచినంతనే నీవు పుత్ర మిత్ర కలత్ర బంధు జనాలతోనూ లోకపాలకులతోనూ గంధర్వులతో ఆ లేఖ చదివి బ్రహ్మ సంతోషించాడు. తన తండ్రి వివాహాన్ని చూసి ఆనందించాలనే కోరిక ఆయనలో బయలుదేరింది. ఇది ఒక చిన్న వీడియో. ఇలాంటి మన స్వామివారి గురించి, ఆయన మహత్యాల గురించి, ఆయన గురించి మనం కొంచెం చిన్న చిన్నగా తెలుసుకుందాము. ఇప్పటికీ ఈ వీడియో ముగిస్తున్నానండి. ఎక్కడైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి ప్లీజ్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
నేను చెప్పే విధానం కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఒక్క లైక్ ఇస్తే నా వీడియో అంటే అందరికీ చేరుతుంది అని చెప్పి నాకు మీరు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.